ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం. ఈ 4వ అధ్యాయంలో ఎస్తేరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం ప్రాముఖ్యంగా ముఖ్యమైన అంశంగా ఎంచవచ్చు. మొదటి 3 వచనాల్లో యూదుల యొక్క విచారము, వారి యొక్క విలాపము మనం చూస్తాం. 4, 5 వచనాల్లో రాణి అయినటువంటి ఎస్తేరు యొక్క మనోవిచారాన్ని చూస్తాం. 6వ వచనం నుంచి 9వ వచనం వరకు యూదులకు సంభవించినటువంటి విషయాలు ఎస్తేరుకు తెలియపరచబడుట మనం చూస్తాం. 10, 11 వచనాల్లో రాజుగారి వద్దకు వెళ్ళుటకు రాణి అయిన ఎస్తేరుకు ఉన్నటువంటి క్లిష్టమైన పరిస్థితిని మొర్దెకైకు తెలియపరచడం మనం చూస్తాం. 12 నుంచి 14 వచనాల వరకు మొర్దెకై ఎస్తేరుకు ఇచ్చిన ప్రత్యుత్తరము, ఆమెను బలపరచుట మనం చూస్తాం. 15, 16 వచనాల్లో రాణి అయిన ఎస్తేరు యొక్క నిర్ణయాన్ని మనం చూస్తాం. 17వ వచనంలో మొర్దెకై యొక్క ఆజ్ఞను ఎస్తేరు శిరస వహించుట మనం చూస్తాం. మొదటి 3 వచనాల్లో మనం చూస్తే జరిగినదంతయు తెలియగానే మొర్దెకై తన బట్టలు చింపుకొని గోనె బట్టలు వేసుకొని బూడిద పూసుకొని పట్టణము మధ్యకు బయలు వెళ్ళి మహాశోకముతో రోదనము చేసి రాజుగుమ్మం ఎదుటికి వచ్చెను. గోనె కట్టుకుని వాడు రాజుగుమ్మమున ప్రవేశించకూడదన్న ఆజ్ఞ కలదు. రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానమునకు వచ్చెనో అక్కడనున్న యూదుల ఉపవాసముండి మహా దుఃఖములోను ఏడుపులోను రోదనములోను మునిగిన వారైరి. అనేకులు గోనెను బూడిదను వేసుకుని పడి ఉండిరి.
యూదులు షూషను కోటలో అందిన తాకీదును బట్టి, వారికి సంభవింపబోవు నాశనమును బట్టి కృంగిపోయిన వారై శోకముతోనూ మహా దుఃఖముతోనూ బూడిదను వేసుకుని గోనె బట్టలు కట్టుకుని పడి ఉన్నారు. ఇక్కడ మొర్దెకై గోనె బట్టలు వేసుకుని బూడిద పోసుకొని పట్టణము మధ్యకు బయలు వెళ్ళి మహాశోకముతో రోదనము చేశాడు. తర్వాత రాజగుమ్మం దగ్గరకు వచ్చాడు. గోనె పట్ట కట్టుకున్నవాడు రాజగుమ్మంలో ప్రవేశించకూడదనే ఆజ్ఞ ఉన్న మొర్దెకై గోనె పట్టలు కట్టుకుని రాజగుమ్మంలోనికి ప్రవేశించాడు. యూదుల యొక్క ఆచారం ఏంటి అంటే, వారున్నటువంటి కష్ట సమయాల్లో దేవుని ఎదుట ఈ విధంగా దుఃఖించడం అనేది వాళ్ళకి అలవాటు, ఆనవాయితీ వారికి అలవాటు. వారికి ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితుల్లో, కష్ట పరిస్థితుల్లో వారు అలా చేసేవారు. యెహోషువ గ్రంథం 7వ అధ్యాయంలో కూడా మనం చూస్తాం, 6-7 వచనాలు. యెహోషువ తన బట్టలు చింపుకొని తానును ఇశ్రాయేలు పెద్దలను సాయంకాలం వరకు యెహోవా మందసమునెదుట నేల మీద ముఖములు మోపుకొని తమ తలల మీద ధూళి పోసుకొనుచు, అయ్యో ప్రభువా యెహోవా, మమ్మను నశింపచేయునట్లు అమోరీయుల చేతికి మమ్మల్ని అప్పగించుటకు ఈ జనులను ఈ యొర్దాను నీవెందుకు దాటించితివి? మేము యొర్దాను అవతల నివసించుట మేలు కదా అని ప్రార్థన చేశారు. ఇశ్రాయేలీలు హాయి దేశం మీద ఓడిపోయినప్పుడు, హాయి పట్టణం మీద ఓడిపోయినప్పుడు దేవుని సన్నిధిలో బట్టలు చింపుకొని నేల మీద ముఖాలు మోపుకొని తలల మీద ధూళి పోసుకొని ప్రార్థన చేశారు. సమూయేలు 2వ గ్రంథం 12వ అధ్యాయం 17వ వచనంలో దావీదు మహారాజు బిడ్డను బ్రతికించమని ప్రభువుని వేడుకొనుటకు ఉపవాసం ఉండి రాత్రంతా ప్రార్థన చేశాడు.
యోనా గ్రంథం 3వ అధ్యాయంలో మనం చూస్తాం, అన్యులు కూడా అలాగే చేసినట్టు మనకు కనబడుతుంది. యోనా గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం నుంచి మనం చదివితే, ఈ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనిపట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను. ఒకవేళ దేవుడు మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా ఆయన కోపాగ్నిని చల్లార్చుకొనును గనుక మనుషులు ఏది పుచ్చుకోకూడదు, పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గాలను విడిచి తాము చేయు బలాత్కారాలను మానివేయాలి. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనిపట్ట కట్టుకోవాలి. జనులు మనఃపూర్వకంగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణంలో చాటించి ప్రకటన చేశారు. ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ఇక్కడ అన్యులు కూడా ఇలాగే చేసినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ ఇంకా వీళ్ళు కొంచెం ముందుకు వెళ్ళి పశువులకు కూడా మేత వేయకూడదు, నీళ్లు త్రాగించకూడదని ప్రకటన చేయించారు. దుఃఖ సమయంలో, కష్ట సమయంలో, దేశమునకు విపత్తు సంభవించినప్పుడు పాత నిబంధన కాలంలో అలాగ వారు దేవునికి మొర్రపెట్టారు. ఇందులో మనం నేర్చుకునేటువంటి పాఠం ఏంటంటే, యూదులు తాము నిర్మూలన చేయబడబోతున్నారనే ఆజ్ఞను బట్టి వారు అలాగ మొరపెట్టారు. మనం కూడా సార్వత్రిక సంఘములో ఉన్నాం కనుక ప్రతి ఒక్కరి కొరకు మనం ప్రార్థన చేయాలి. మన రాష్ట్రంలో నివసించే ప్రజలకు కష్ట నష్టాలు లేకపోయినా ఇతర రాష్ట్రంలో పనిచేసే వారి కొరకు ఆయా చట్టాల ద్వారా వారికి వచ్చేటువంటి ఇబ్బందులను బట్టి, ఒక్కొక్కసారి జరిగే ప్రకృతి వైపరీత్యాలను బట్టి, భూకంపములు కానీ అగ్ని ప్రమాదాలు కానీ, ఇలాంటి వాటి కొరకు, ఇలాంటివి జరిగి నష్టపోయిన వారి కొరకు మనం అంగలార్చవలసిన వారంగా ఉన్నాం. అంతేకాకుండా మనం మన సహాయ సహకారాలు కూడా వారికి అందించాల్సిన వారంగా ఉన్నాం. అసలు విపత్తులు రాక మునిపే వాటికి గురి కాకుండా మనం ప్రార్థన చేయాలి.
తోటి సహోదరుల సేవ కొరకు, ఆదరణ కొరకు మనం ప్రార్థన చేయాలి. పౌలు తన పత్రికల్లో సంఘాల కొరకు ప్రార్థన చేస్తూ తన కొరకు, తన సేవ పరిచర్య కొరకు ప్రార్థించమని కోరుకున్నాడు. విశ్వాసులైనటువంటి మనకు కలిగి ఉండాల్సిన బాధ్యత. అలా అయితే మన ప్రార్థనలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం పరీక్షించుకోవడం ఎంతైనా మంచిది. మనం నశించిపోయే ఆత్మల కొరకు కూడా ప్రార్థన చేయాలని మన ప్రభువే చెప్పారు. కోత విస్తారమే కానీ పనివారు కొద్దిమంది మాత్రమే ఉన్నారు. కనుక కోత పనివారి కొరకు యజమానుని వేడుకోండి అని శిష్యులతో చెప్పాడు. ఈనాడు ఆ మాట ద్వారా మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనం ఆలోచన చేద్దాం. మనతో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు, రక్షణ ఎరుగనటువంటి వారు మన చుట్టూరా బోళ్ళంతమంది ఉన్నారు. వారి రక్షణ విషయమే మనం ఏం చేస్తున్నాం? యజమానిని వేడుకోండి అని ప్రభువే తెలియపరిచారు. అలాగ మనం ప్రార్థించి పనిచేస్తే మంచి మంచి ఫలితాలను మనం పొందుతాం. యెహెజ్కేలు గ్రంథంలో అంటారు కదా ప్రభు, అవశ్యంగా నీవు మరణమవుతావని దుర్మార్గుని గూర్చి నేను ఆజ్ఞ ఇవ్వగా నీవు అతన్ని హెచ్చరిక చేయకయు అతడు జీవించినట్లు తన దుర్మార్గతను విడిచిపెట్టవలనని వారిని హెచ్చరిక చేయకు ఉండిన యెడల దుర్మార్గుడు తాను చేసిన దోషమును బట్టి మరణమవును గాని అతని రక్తమును గూర్చి నిన్ను ఉత్తరవాదిగా ఎంచును అంటాడు. మరి ఎంతమంది రక్తం విషయంలో మనం ఉత్తరవాదులుగా ఉండాలో మనకిప్పుడు పూర్తిగా అర్థం కాకపోయినా ప్రభు దగ్గర మనకు తేటపరచబడుతుంది. కాబట్టి ఇప్పుడే మనం మనకు అప్పగించబడిన పనిని చేసి మన యొక్క యథార్థతను, నమ్మకత్వాన్ని మనం కనుపరుచుకోవడం ఎంతైనా మంచిది. ఇది దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యత. ఆ బాధ్యతను మనం ఎలాగ నిర్వర్తిస్తున్నామో పరీక్షించుకోవడం మనకెంతైనా మంచిది. కాబట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు అందరి కొరకు చేయకుండా చాలామంది కోసం మర్చిపోతూ ఉంటాం.
మనం ఒక భక్తుడు అన్నాడు, మన చేతికున్నటువంటి 5 వేళ్లను మనం గుర్తుపెట్టుకుని ఎవరెవరి కొరకు ప్రార్థన చేయాలో గమనిస్తే అది ప్రయోజనకరంగా ఉంటుంది అన్నాడు ఒక భక్తుడు. బొటన వేలు, చేతి బొటన వేలులో, చేతి వేళ్లలో బొటన వేలు చాలా ముఖ్యమైనది. ఇది లేకుండా మిగిలిన వేళ్లతో మనం పని చేయలేం, రాయలేం. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనది. ఇది మనం ముఖ్యమైనదిగా ఎంచుతాం. అలాగే తిమోతి మొదటి పత్రిక 2వ అధ్యాయంలో మనం చూస్తాం కదా, 1-2 వచనాల్లో ఉన్నట్టు, ముఖ్యంగా రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలని మనం చూస్తాం. కాబట్టి ప్రార్థనా సమయంలో బొటనవేలు గుర్తుపెట్టుకుని రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలని గుర్తుపెట్టుకోవాలి. చూపుడు వేలు బోధకులను సూచిస్తూ ఉంది. బోధకులు బోధించేటప్పుడు ఈ వ్రేలును మన వైపు చూపిస్తారు. కాబట్టి ఇలా చూపుటలో మనం గుర్తుంచుకుని బోధకుల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఎంతోమంది బోధకులు ఈ లోకంలో ఉన్నారు, కొంతమంది అబద్ధ బోధకులు కూడా ఉన్నారు. కాబట్టి సరి అయిన బోధన బోధించుటకు వారి కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మధ్యవేలు ఇది వ్రేళ్ళన్నిటిలో పెద్దదిగా ఉంది. కాబట్టి సంఘంలో ఉండేటువంటి పెద్దలందరి కొరకు వారు చక్కగా పరిపాలించేటట్లు ప్రార్థన చేయాలి. పెద్దలందరి కొరకు మనం ప్రార్థించవలసిన వారంగా ఉన్నాం. ఇంకా ఉంగరపు వేలు, ఇది చాలా బలహీనమైనది. సంఘములో బలహీనుల కొరకు మనం ప్రార్థించాలని చెబుతూ ఉంది. స్త్రీలు బలహీనమైన ఘటములు అని ఉంది పరిశుద్ధ గ్రంథంలో, పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయంలో. మనమందరం కూడా మట్టి ఘటాలమే, మనం అందరం కూడా బలహీనమే. అయితే బలహీనులైనటువంటి వారందరి కొరకు మనం ప్రార్థించవలసిన వారంగా ఉన్నాం అని మనం నేర్చుకోవాలి. చిటికిన వేలు, ఇది అన్నిటికంటే చాలా చిన్నది.
కాబట్టి యోహాను గారు, శిష్యుడైనటువంటి యోహాను గారు చిన్నపిల్లలారా అని తన పత్రికల్లో రాసినట్టు మనం చూస్తున్నాం. సంఘములో చిన్నలు యవనస్తులు ఉంటారు, పెద్దలు ఆయా వయస్సులు కలిగిన వారు కూడా ఉంటారు. కాబట్టి ఆత్మీయంగా చిన్నలైన వారి కొరకు, వారు ఆత్మీయంగా బలవంతులయ్యేటట్లు మనం ప్రార్థించాలని ఈ చిటికిన వేలు సూచిస్తాం. కాబట్టి మనం మన ప్రార్థనలు ఏ రీతిగా చేస్తున్నామో, అసలు మనం ప్రార్థన చేస్తున్నామో లేదో అనే విషయాన్ని మనం స్పష్టంగా పరిశీలన చేసుకోవాలి. పెందలగడ లేచి విసుగక నిత్యము శోధనలో పడకుండా మెలకువగా ఉండి శక్తిమంతులవునట్లు మనం ప్రార్థన చేయాలని దేవుని యొక్క వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉంది. ఆయన పెందలకడే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెనని యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మార్కు సువార్త మొదటి అధ్యాయం 35వ వచనంలో చదువుతాం. మీరు విసుగక నిత్యము ప్రార్థన చేయాలని ప్రభు చెప్తారు. మీరు విసుగక నిత్యము ప్రార్థన చేయాలి. కాబట్టి మనం విసిగిపోకుండా ప్రార్థన చేయాలి. మీరు శోధనలో ప్రవేశింపకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అంటారు మత్తయి సువార్త 26:41లో. కాబట్టి సమస్త పరిశుద్ధుల కొరకు పూర్ణమైన పట్టుదలతో ప్రార్థన చేయండి అంటారు అపొస్తలుడైన పౌలు గారు. కాబట్టి మనం ప్రార్థించవలసిన వారంగా ఉన్నాం. మనం అనేకుల కొరకు ప్రార్థన చేయవలసిన వారంగా ఉన్నాం. మిషనరీల కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు, ఏ పట్టణంలో, ఏ రాష్ట్రంలో, ఏ ప్రాంతంలో అయితే ఇంకా సువార్త ప్రకటించబడుచుండు, ఇంకా ఏ పట్టణాల్లో, ఏ ప్రాంతాల్లో, ఏ ప్రదేశాల్లో సంఘాలు లేవో, పరిచర్య లేదో, సువార్త ప్రకటించబడటం లేదో, వాటన్నిటి కొరకు మనం ప్రార్థన చేయాలి. అనేక మంది భక్తులు ప్రపంచ పటాలను ముందు పెట్టుకుని సువార్త అందనటువంటి ప్రాంతాల కొరకు ప్రార్థన చేసేవారట, కాబట్టి మనం కూడా ప్రార్థించవలసిన వారంగా ఉన్నాం, పవిత్రమైన చేతులెత్తి మనం ప్రార్థించడం అనేది చాలా ముఖ్యం.
కాబట్టి మనం ప్రార్థించేటప్పుడు క్రీస్తు యొక్క అడుగు జాడల్లో అనేకులు నడవాలని, రక్షణ పొందాలని, ఆయన సత్యాన్ని, ఆయన గూర్చిన మార్గాన్ని, ఆయన గూర్చిన సత్యాన్ని అనేకులు తెలుసుకోవాలని మనం ప్రార్థన చేయాలి. కాబట్టి మనం ప్రార్థిస్తున్నామా లేదా అనే విషయాన్ని మనం జ్ఞాపకం ముందుంచుకోవాలి. మనం ప్రార్థించాలి. కొంతమంది క్రైస్తవులు ఊరకనే దుఃఖిస్తూ ఉంటారు. సారీ అండి, పరిస్థితులను బట్టి దుఃఖించడం అనేది అది సహజమే. కానీ కొంతమంది కావాలని ఏడుస్తూ దుఃఖం రాకపోయినా సరే ప్రార్థిస్తూ ఉంటారు. ఏదైనా ఒక దెబ్బ తగిలిందనుకోండి, అప్పుడు బాధ కలుగుద్ది, బాధ కలుగుద్ది. సహజ సిద్ధంగా మనకు కలిగేటువంటి బాధను బట్టి మనకు దుఃఖం వస్తుంది, దుఃఖం వస్తుంది. యేసుక్రీస్తు ప్రభువు గారు కూడా కన్నీరు కార్చారు. ఎప్పుడు? లాజరు చనిపోయినప్పుడు ఆయన కన్నీరు కార్చారు. యెరూషలేము మార్పు చెందనప్పుడు, యెరూషలేము వాసులు మార్పు చెందనప్పుడు యెరూషలేమును గూర్చి దుఃఖించారు. కొన్ని పరిస్థితులను బట్టి మనకు కలిగినటువంటి కష్ట నష్టాలను బట్టి, వ్యాధి బాధలను బట్టి, ఎదురవుతున్న శోధనలను బట్టి దుఃఖం వస్తుంది, దుఃఖం వస్తుంది. అయితే పరిశుద్ధాత్మ అంటాడు, నిరీక్షణ లేని ఇతరుల వల్లే మీరు దుఃఖపడొద్దు అన్నాడు కదా. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ వీళ్ళందరూ రోదనతో, వేదనతో, దుఃఖంతో ఉన్నారు. కారణం ఏంటో తెలుసా? వాళ్ళ మీదకి వచ్చినటువంటి విపత్తు అలాంటిది, వాళ్ళ మీదకి వచ్చిన విపత్తు అలాంటిది. కాబట్టి గమనించాల్సిన విషయం ఏంటంటే, ఊరకనే కావాలని దుఃఖాన్ని తెచ్చుకుని ఏడవడం కాదు. నిజంగా మనకున్నటువంటి భారాన్ని బట్టి, నిజంగా మనకున్నటువంటి భారాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మనం రోదనతో మనం ప్రార్థించవలసిన వారంగా ఉన్నాం. మరి మన ప్రార్థనలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం పరీక్షించుకోవాలి.
భారం ఉంటేనే దుఃఖం వస్తుందండి, భారం లేకుండా దుఃఖం రాదు. ఎప్పుడు దుఃఖం వస్తుందో మనకు తెలుసా? భారాన్ని కలిగి ఉన్నప్పుడు, నిజమైనటువంటి క్రీస్తు ప్రేమ మనలో ఉన్నప్పుడు మనకు భారం కలుగుతుంది. ఆ భారం వల్ల దుఃఖం వస్తుంది. కాబట్టి నిజంగా అటువంటి భారం కలిగి నశించిపోతున్న ఆత్మల గురించి కానీ, పాడైపోయినటువంటి బ్రతుకుల గురించి కానీ, రక్షణ లేని ప్రాంతాలను గూర్చి కానీ, మార్పు చెందని ప్రజలను గూర్చి కానీ మనం వేదనతో, దుఃఖంతో ప్రార్థించాలి. ఇక్కడ మొర్దెకై ఒక్కడి మీదకి వచ్చిన కష్టం గురించి కాదు. మొర్దెకై రోదన చేసింది, ఏడ్చింది, గోనిపట్ట కట్టుకున్నదే. తన ఒక్కడి మీదకి వచ్చినటువంటి వేదన గురించి కాదు, తన ఒక్కడి మీదకి వచ్చినటువంటి ఉపద్రవం గురించి కాదు, యూదులందరికీ కలిగేటువంటి భయంకరమైన విపత్తును గూర్చి మహాశోకంతో రోదన చేశాడు. గోనిపట్టు కట్టుకున్నాడు. తన మీదకి కాకుండా తన జాతి వారి మీదకి వచ్చినటువంటి ఆ విపత్తును గూర్చి తను తప్పించుకోవచ్చు తనొక్కడు, ఎందుకంటే రాణికి తండ్రి అతడు. రాణి ఎలాగైనా తప్పిస్తుంది మొర్దెకైని, తనొక్కడు తప్పించుకోగలడు. కానీ తన గురించి తనకు ఎప్పుడు బాధ లేదు, తన జాతి వారు నశించిపోతున్నారనేటువంటి బాధ. కాబట్టి నశించిపోతున్నటువంటి నీ బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు, నీ బిడ్డలు, నీ కుటుంబీకులు, వీళ్ళందరి నిమిత్తం నీకు భారం ఉందా? వాళ్ళందరూ బాగుండాలని, వాళ్ళు ఉన్నత స్థితిలో ఉండాలని, లోకరీతిగా అన్నీ సంపాదించుకోవాలని తాపత్రయపడతాం తప్ప, అరే నా బిడ్డలకి రక్షణ లేదే, ఈ లోకంలో అన్ని వసతులు ఉన్నాయి నా బిడ్డలకి, కానీ వాళ్ళకి రక్షణ లేదు, నా బంధువులకు రక్షణ లేదు, అయ్యో వారు నశించిపోతున్నారు అనేటువంటి బాధ, వేదన మీలో ఉందా? ఉంటే వారి కొరకు తప్పనిసరిగా ప్రభు సన్నిధిలో ఏం చేయాలి? వారి కొరకు తప్పక ప్రార్థన చేయాలి. అది నిజమైన భారం. అలాంటి భారంతో మనం ప్రార్థించవలసిన వారంగా ఉన్నాం. క్రైస్తవుడు ఎప్పుడు స్వార్థపరుడు కాదు. క్రైస్తవుడు ఎప్పుడు తన గురించి తను చూసుకోడు.
క్రైస్తవుడు ఎప్పుడు కూడా నిస్వార్థపరుడు. తన కొరకు కాదు, ఎదుటివారి కొరకు బ్రతికేవాడే క్రైస్తవుడు. చూసుకోండి, కావాలంటే చరిత్ర అంతా తిరగ చూసుకోండి. స్వార్థపూరితమైన క్రైస్తవుడు ఎక్కడ లేడు. నిస్వార్థపరుడు క్రైస్తవులందరూ. అందుకే ఈనాటికి మనకి రక్షణ సువార్త మనకు అందించగలిగారు. వాళ్ళు తమ స్వార్థాన్ని చూసుకుని ఉంటే క్రైస్తవం ఎప్పుడు అంతరించిపోయేది, ఎంత బహు విస్తారంగా ప్రబలి ఉండేది కాదు తమ స్వార్థాన్ని వారు చూసుకుని ఉంటే. క్రైస్తవుడు ఎప్పుడు స్వార్థపరుడుగా బ్రతకలేదు. నిస్వార్థపరుడుగా అనేకులు రక్షణ పొందాలనే తాపత్రయం మొదటి నుంచి కూడా. అందుకే క్రైస్తవ్యం ఎంతగా ప్రబలిపోవడానికి గల కారణం, ప్రబలడానికి గల కారణం. కాబట్టి గమనించండి, మనం రక్షణ పొందాం, మనం సేఫ్ జోన్లో ఉన్నాం, మనం క్షేమంగా ఉన్నాం, క్షేమకరమైన స్థితిలో ఉన్నాం, చాలు ఇది అనుకోకండి. ఇప్పుడు నశించిపోతున్న నీ బిడ్డల కోసం, నీ కుటుంబీకుల కోసం, నీ బంధువుల కోసం, ఇరుగు పొరుగు వారి కోసం, నశించిపోతున్న దేశాల కోసం, రాష్ట్రాల కోసం, ప్రాంతాల కోసం మనం భారంతో ప్రార్థన చేయవలసిన వారంగా ఉన్నాం. ఆ రీతిగా మనం ప్రార్థిస్తున్నామో లేదో ఒకసారి, ఆ రీతిగా మనం వారి పట్ల బాధ, వేదన, రోదన కలిగి ఉన్నామో లేదో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవడం, వారి కొరకు ప్రార్థించడం, వారి రక్షణలోకి వారిని నడిపించగలిగేటట్లుగా చేయడం, ఇది మన విధి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమానాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.